S L V solution institute పదిహేను సంవత్సరాల అనుభవంతో ఇంటర్ మార్క్స్, కామర్స్ సబ్జెక్టులలో ఇంప్రూవ్మెంట్ మరియు సప్లిమెంటరీ పరీక్షల కోసం ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహించబడుతున్నాయి. అలాగే టాలీ ప్రైమ్ అడ్వాన్స్డ్ కోర్సు కూడా అందుబాటులో ఉంది. వివరాల కొరకు సంప్రదించండి Muralidhar, phone number double nine four nine five six four triple zero. మా institute address Jyotirmayi junior college ఎదురుగా, ఎస్కేడి కాలనీ, ఆదోని.
నమస్కారం అండి. ఈరోజు మనకు ఆదోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో లాస్ట్ మంత్ మార్చి ఇరవై ఎనిమిది తారీఖు సాయంత్రం వెంకన్నబావి వీధిలో ఒక మహిళ ఇంట్లో వాళ్ళ తన కొడుక్కి హోంవర్క్ చేయించుకుంటూ ఉండగా ఆమె మెడలో నుంచి ఒక గుర్తు తెలియని వ్యక్తి మెడపైన కత్తి పెట్టి బెదిరించి దాడి చేసి ఆమె యొక్క మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం దండ అలాగే నల్లపూసల దండని అపహరించుకొని పోవడం జరిగింది, బలవంతంగా లాక్కొని పోవడం జరిగింది. దీనిపైన ఆదోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ మాకు సిబ్బందికి మాకు రాబడినటువంటి సమాచారం మేరకు సీన్ విజిట్ చేసి మనం ఆ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత దర్యాప్తులో భాగంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అలాగే ఆదోని డిఎస్పీ గారి మేడం ఆదేశాల మేరకు ఈ కేసులో దర్యాప్తులో ఈ వడ్డే రవి సన్నా బజారప్ప అనేటువంటి ఈ యొక్క ముద్దాయిని మనము ఆదోని పట్టణం శివారులో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ దగ్గర గుర్తించి అదుపులోకి తీసుకొని ఈరోజు మధ్యాహ్నం టైంలో అతని వద్ద నుండి ఈ మెడలో ఆమె మెడలో ఉన్నటువంటి గొలుసులు ఏవైతే తీసుకెళ్లాడో వాటిని మనం పూర్తి స్థాయిలో రికవరీ చేయడం జరిగింది. రికవరీ చేసిన తర్వాత వాటిని మనము కోర్టుకు సమర్పించడం జరుగుతుంది. అలాగే ముద్దాయి ఎవరైతే రవికుమార్ ఉన్నాడో ఇతను ఈ యొక్క ఇంతకుముందు అఫెన్స్లు ఏమి ఇతని పైన చెక్ చేయగా ఏమీ లేవు. ఇది ఫస్ట్ టైం అఫెన్స్ చేస్తున్నాడు. ఇతన్ని తదుపరి దర్యాప్తు నిమిత్తం మనము కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఈ దర్యాప్తులో పాల్గొన్నటువంటి టూ టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది చాలా చాకచక్యంగా వ్యవహరించి ఈ కేసును ఛేదించడం జరిగింది. వారిని అందరినీ కూడా మా ఎస్పీ గారు అలాగే మా డిఎస్పీ గారు అందరూ కూడా అభినందించడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఒంటరిగా మహిళలు ఉన్నప్పుడు వాళ్ళ మెడలో విలువైనటువంటి ఆభరణాలు ఉండొచ్చు. వాటిని కొద్దిగా జాగ్రత్తగా కవర్ చేసుకొని ఉంటూ బజార్లలో వెళ్ళేటప్పుడు ఈ చైన్ స్నాచింగ్లు అవి జరగకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండడము, బంగారు ఆభరణాలు ఇంట్లో పెట్టి మనం దూర ప్రాంతాలకు వెళ్ళి మనము అవి అజాగ్రత్తగా చూసుకున్నట్లయితే దొంగతనాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఇటీవల ఎండాకాలంలో వస్తున్నారు కాబట్టి అందరూ కూడా చల్లటి గాలి కోసం ఇళ్ళపైన పడుకోవడం, ఇంటి బయట ఎక్కడైనా దూరంగా పడుకోవడము, ఇట్లాంటి సందర్భాలు ఉన్నప్పుడు మనకు దొంగతనాలు జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కావున ఇంటి పట్టున ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవడం, అలాగే విలువైన ఆభరణాలు కానీ క్యాష్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు వాటిని లాకర్లో లాంటి ప్లేసుల్లో పెట్టుకొని జాగ్రత్త పడడం, లేదా ఇంటి పట్టున ఒక మనిషి ఉండడం లాగా చూసుకుంటే మంచిదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్ సార్ ఆదోని పట్టణంలో ఎక్కువ ఇప్పుడు ఈ మధ్య ఇంటికి తాళాలు వేసిన దొంగతనాలు జరుగుతున్నాయి సార్. మీ టూ టౌన్ పరిధిలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
మా టూ టౌన్ పరిధిలో ఇటీవల కాలంలో ఈ బీట్స్ పెంచడం జరిగింది. అదేవిధంగా మనము సైబర్ క్రైమ్ కానీ అలాగే ఈ దొంగతనాలు మీరు అంటున్నట్టు దొంగతనాలకి నివారించడానికి మనం పబ్లిక్ని కూడా అవేర్ అవేర్నెస్ కలగజేస్తూ ఉన్నాము. ఇంట్లో విలువైనటువంటి ఆభరణాలు పెట్టకుండా ఉండడము, ఒకవేళ అవసరమైతే ఇంట్లో పెట్టినప్పుడు ఒక మనిషి ఖచ్చితంగా ఇంట్లో ఉండేలాగా చూసుకోవడము, విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి కాబట్టి మనం తాళాలు మంచి తాళాలు వేయడము, అలాగే వాటిని ఎవరో ఒక వ్యక్తి మనము కాపలా కాస్తూ ఉండేలాగా చూసుకోవడము. ఎందుకంటే ఇటీవల కాలంలో బంగారు రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి వీటిపైన ఆశ పెరిగి కొంతమంది ఆకతాయి పనులు దొంగలు దొంగలు ఇట్లాంటి వాటిపైన మనకు దొంగలించుకొని పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేము తగిన జాగ్రత్తలు తీసుకునే విధంగా పబ్లిక్ని అవేర్నెస్ చేస్తూ ఉన్నాం.
కొన్ని చోట్ల ఆ, దొంగతనాలు జరుగుతున్నప్పటికీ కొన్ని బిజినెస్ ఏరియాలో ఆ, అలాంటి సీసీ కెమెరాలు లేవు సార్. వాళ్ళకి ఏమైనా బిజినెస్ అవగాహన ఏమైనా కల్పించారు సార్?
ఇది ఖచ్చితంగానండి. దీంట్లో ముఖ్యంగా A P safety and security act two thousand five ప్రకారము బిజినెస్ జరుగుతున్నా లేదా వాళ్ళు ఎటువంటి సంస్థలు నెలకొల్పినా ఈ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాల్సి ఉంది. అదేవిధంగా ఇటీవలి కాలంలో దాదాపుగా మనం నాలుగు వందల కెమెరాలు ఒక టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మాత్రమే మనం ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా ఈ ఇది కొనసాగుతుంది. మా ఎస్పీ గారు కూడా ఇటీవలి కాలంలో ఈ మన టెంపుల్స్ కానీ చర్చెస్ కానీ మాస్క్యూస్ కానీ ఇలాంటి ప్లేసెస్లో కూడా ఈ యొక్క సీసీ కెమెరాలు సర్వేలెన్స్ ఉండేలాగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వాటిలో భాగంగానే మనము షాప్స్ కానీ మెయిన్ ఏరియాస్ ఏవైతే కవర్ అవుతున్నాయో ఆదోనికి వచ్చిపోయేటువంటి ఏరియాస్లో కూడా మేము ఈ ఏఐ సాఫ్ట్వేర్ ఉన్నటువంటి కెమెరాస్ కూడా ఇటీవల మనం బిగించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ప్రజలకు కూడా బిజినెస్ చేసే వాళ్ళకి ప్రజలకు కూడా నా యొక్క ముఖ్య విజ్ఞప్తి, ఈ సీసీ కెమెరాలు బిగించుకుంటే మీ యొక్క విలువైనటువంటి సామాన్లు కానీ క్యాష్ కానీ ఇతర ఆభరణాలు కానీ మీరు కాపాడుకునేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యక్తుల్ని మనము కనుక్కునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.